Hi friends, welcome to NK Nature Vlogs. ఈరోజు మీకు నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో భాగంగా ఒక కొత్త న్యూ అప్డేట్ని చూపించబోతున్నానండి. గత వారంలో మనకి గార్లపేట రైల్వే స్టేషన్ నుండి పోలవరం గ్రామం వరకు కూడా టెంపరరీ ట్రాక్ సంబంధించి తీసివేసి పర్మనెంట్ ట్రాక్ వేయడం జరిగింది. అయితే అలాగా వేసినటువంటి పర్మనెంట్ ట్రాక్ యొక్క పొడవు వచ్చేసి ఒక్కొక్క పట్ట 250 మీటర్ల దాకా ఉంటుందండి. ఈ 250 మీటర్లని ఒక్కొక్క పట్టాన్ని వచ్చేసి కలుపుకుంటూ వెల్డింగ్ చేసుకుంటూ పోలవరం గ్రామం నుంచి కూడా గార్లపేట స్టేషన్ వరకు కూడా ఈ వెల్డింగ్ మిషన్ అయితే సహాయంతో వెళ్ళింది, ముందుకు వెళ్ళింది. ఆ వెల్డింగ్ చేసిన దాన్ని హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, చేసిన దగ్గర వెల్డింగ్ చేసిన దగ్గర వాటిని కాస్త ఈరోజు సరి చేసుకుంటూ వాటిని పాలిష్ పట్టుకుంటూ మళ్ళీ వాహనం అనేది తిరిగి వెనక్కి వస్తూ ఉంది. అదేవిధంగా ఎక్కడైతే బ్రిడ్జిలు నిర్మించారో ఆ బ్రిడ్జిల పైన ట్రైన్ వెళ్ళినప్పుడు ఆ కింద స్లీపర్స్ అనేది ఆ వైబ్రేషన్స్ కదలకుండా వాటికి సంబంధించిన పర్మనెంట్ స్ట్రక్చర్ కోసము ఈ రెండు పట్టాల మధ్యలో మళ్ళీ ఒక రెండు పట్టాలను వేసి వాటిని వెల్డింగ్ చేసి స్టాండర్డ్ చేశారండి. చూస్తున్నారు కదా, ఈ రెండు పట్టాల మధ్యలో మళ్ళీ ఒక రెండు పట్టాలను వేసి వాటిని స్టాండ్ చేసి వాటిని వెల్డింగ్ చేశారు, స్లీపర్స్ కదలకుండా. బ్రిడ్జి ఎక్కడైతే బ్రిడ్జీలు వస్తున్నాయో ఆ బ్రిడ్జిల ప్రాంతంలో ఈ వర్క్ అయితే జరిగింది. ఈ విధంగా అయితే నిన్నటి వరకు గార్లపేట రైల్వే స్టేషన్ నుండి కనిగిరి నుంచి కందుకూరు వెళ్ళేటువంటి మార్గంలో అండర్ పాస్ వస్తుందండి. ఈ అండర్ పాస్ వరకు కూడా ఈ వర్క్ అయితే కంప్లీట్ అయింది. పోతే ఈ అండర్ పాస్ దగ్గర కూడా ఒక చిన్న ముక్క జాయింట్ చేయవలసి ఉంది పర్మనెంట్ ట్రాక్ సంబంధించి. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ను కూడా ఈ రోజున ఫిల్ చేస్తారు. ఉదయం 9 నుంచి కూడా వర్క్ అనేది ప్రారంభమవుతుంది. ఈ విధంగా చేసుకుంటూ అన్ని బ్రిడ్జిల మీద కూడా ఆ విధంగా పర్మనెంట్ స్ట్రక్చర్ చేసుకుంటూ కనిగిరి స్టేషన్ అవతల ఉన్నటువంటి పోలవరం గ్రామం వరకు కూడా ఈరోజు ఈ వర్క్ అయితే కంప్లీట్ చేస్తారు. అదేవిధంగా క్రాసింగ్ అవుతున్నటువంటి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే పైన కూడా, బ్రిడ్జి పైన కూడా ఈ వర్క్ అయితే ఈ రోజున స్టార్ట్ అవుతుందండి. అక్కడ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ కూడా చేస్తారు. చూస్తారు కదా, ఈ పట్టాల మీద కూడా మధ్యలో రెండు పట్టాలను వేస్తున్నారు. అవి ఎందుకంటే ఈ బ్రిడ్జి మీద ట్రైన్ వెళ్ళినప్పుడు ఆ కింద స్లీపర్స్ అనేది ఆ వైబ్రేషన్స్కి, బ్రిడ్జి కదిలినప్పుడు వైబ్రేషన్స్కి ఏం కాకుండా ఉండేందుకు ఈ మధ్యలో రెండు పట్టాలను వేసి వాటిని వెల్డింగ్ చేసి ఈ స్లీపర్స్ని కట్టి పెట్టుకునేలా అవి చేస్తుందండి. అందుకోసము ఆ పర్మనెంట్ స్ట్రక్చర్ కోసము వేస్తున్నారు. ఆ వర్క్ అయితే ఈరోజు కూడా ఇక్కడ ఆరంభం అవుతుందండి ఈరోజు. అదేవిధంగా కొత్తగా అయితే మైలురాళ్ళని అయితే నిర్మించారండి. చూస్తున్నారు కదా, చిన్న దిమ్మెలు నిర్మించారు. అవి మైలురాళ్ళు. అవి అన్ని చోట్ల కూడా నిర్మించుకుంటూ వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, అది ఈరోజు ఉన్నటువంటి కొత్త న్యూ అప్డేటు. ఓకే, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను తెలియజేస్తూ thank you.